ఇక్కడ చూడండి శివుడు ఏదో ఉంటుంది. ఒరే పామురా, పాముంది లోపల, పెద్దదే స్వామి, పెద్దదే ఉంది.
పెద్దదా చిన్నదా? పెద్దది ఉందా?
నటు పాప
అయ్యగారు చెప్పండి.
ఏదో ఊరికి అనుకున్నాం కానీ నిజంగానే అక్కడ పాము అయితే ఉంది. శివుడిని దర్శించుకోవాలంటే అక్కడ పాము కాపలా ఉంటుందంట, అది నిజమేనా?
ఆ ఉండొచ్చు కంపల్సరీ.
ఉండొచ్చా?
దాని వరకే ఇప్పుడు ఆ పాము అనేది భయం కదా ఎవరికైనా, అట్లాగా ఆ పోరు.
అవునులే, పాము ఉందని పెద్దగా పోరు. So hi friends, welcome to our channel Telugu entertainment. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే గవి మల్లేశ్వరి స్వామి గుహ అనమాట. చూడండి, కనిపించేది గవి మల్లేశ్వరి స్వామి గుహ. ముందుగా దీని యొక్క అడ్రస్ చెప్తా. మన మైదుకూరు నుంచి జీవిసత్రం రావాలి. జీవిసత్రం నుంచి గంగాయపల్లె, గంగాయపల్లె నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దట్టమైన అడవిలో రావాలన్నమాట. రోడ్డు వచ్చేసి చాలా అంటే చాలా డేంజరస్ గా ఉంటది, చాలా జాగ్రత్తగా రావాలి. సో ఇప్పుడు మనం వచ్చేసి ఆ గుహ లోపలికి వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఈ ఈ గృహ లోపల అయితే ఎప్పటికీ వాటర్ ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ గృహ లోపల సాక్షాత్ పరమశివుడు వెలిసాడనమాట. ఈ గృహ లోపలికి వెళ్ళాలంటే ఒక నాగసర్పం అంటే పాము కూడా కాపలా ఉంది, అంటే లోపలికి చాలా డేంజరస్ వెళ్ళడానికి. సో ఫ్రెండ్స్, ఈ గుహ గురించి ఈ ఊరి పెద్దలను అడిగి మనం కూడా కొంచెం తెలుసుకుందాం. చెప్పండి ఈ గురించి, దీని గురించి కొంచెం పట్టుకొని చెప్పు.
ఇక్కడ ఫస్ట్ పూర్వం నుంచి గుడికి ఇక్కడ మునేశ్వరులు అనే వాళ్ళు ఒకరిద్దరు కానీ ఇక్కడ తపస్సు చేసుకుంటా, కానీ వాళ్ళ ఆహారం ఏం తింటున్నారో ఏమో గుడికి పెద్దగా తెలియదు అప్పుడు.
దీంట్లోనే తపస్సు చేస్తారు.
దీంట్లోనే తపస్సు కానీ ఇక్కడనే ఆయన ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు పోతాడో అనేది కూడా తెలియదు. మునులు
ఏడు ఆ నీళ్లు ఉంటాయి ఆడ
ఇక్కడనే దగ్గరనే నీళ్లు ఉంటున్నాయి, మొత్తం వాటరే.
దీనికి మొత్తం నీ వాటర్ ఎప్పుడు
ఎప్పుడైతే అది ఇక్కడ వాళ్ళు ఉండరో లేకపోతే ఇంకా లోపల ఉండరో బయట ఉండరో ఎక్కడ ఉండరో మనకు తెలియదు.
ఎట్టుకుందో అది తెలియదు.
ఉండబట్టే నీళ్లు ఉండేది, లేకపోతే వాళ్ళు లేకపోతే ఇక్కడ నీళ్లు ఉండవు కదా, వాటర్ ఉండవు కదా.
ఆ మునులు ఇంతకుముందు తపస్సు
కొండ ఇప్పటికైనా ఉండయి.
ఇప్పటికైనా ఉన్నాయి నీళ్ళు ఆ గుహలో లోపల ఉంటాయైతే మనం పోలేము, ఒకరు ముబ్బు.
ఆ నిజ రూపం అనేది కొన్ని ఏళ్ళకు ఇక్కడ ప్రజలకు తెలిసింది.
లోపల శివుడు
ఆ
ఆ గుడి ఉన్నాడు,
ఉన్నాడే.
ఆ శివుడు ఉన్నాడని తెలిసింది. తెలుస్తానే అప్పుడు ఇక్కడ మెట్లు అంతా చేసి మొత్తం అంతా సున్నం గిన్నం కొట్టి అంతా రెడీ చేసి పెట్టి
ఇది మొత్తం
రెడీ చేసి ఆడ రూమ్ కూడా పండగల పబ్బాలకు
ఇక్కడ ఒక రూమ్ కట్టించిండ్రు. ఒక సౌకర్యంగా బాగా నీట్ గా బోరింగ్ చేసిండ్రు, అక్కడ గుడి కట్టించిండ్రు. ఇంకా డెవలప్మెంట్ చేయాలని
అవుతుంది చిన్నంగా
లోపలికి ఎంతవరకు ఉంటది ఇది గుహ?
ప్రయత్నిస్తున్నారు. లోపల దండిగా ఉంది నేను ఎంతవరకు ఉందో మళ్ళా.
ఒక రెండు మూడు కిలోమీటర్ల వరకు ఉంటుందా
ఆ మేమైతే కొంతవరకు పోయినాం, మేమైతే
లోపల
లోపలికి?
కొంతవరకు పోయినాం. అదేదో శబ్దాలు ఉన్నాయి, ఆ శబ్దాలు వచ్చాయి.
శబ్దాలు వస్తాంటాయా లోపల?
వస్తాంటాయి.
మేము అప్పుడు శబ్దాలు చూసి మేము పోలేకపోయినాం.
లోపల ఆ శివుని దగ్గర ఏదో పాము కాపలా ఉంటుందని.
ఆ నీళ్లు నీళ్ళు మహానంది వరకు ఉందని వాటర్. ఇది మహానందికి టచింగ్ ఉందని వాటరు, మహానందికి ఊట లోపల లోపల మహానంది వరకు ఆ
ఈ నుంచి మహానందికి టచింగ్. లోపల లోపలనే మహానంది వరకు. ఓ అబ్బా. కాదు కదా, ఇప్పుడు వాడు ఈ శివుడిని దర్శించుకోవాలంటే ఆడ పాము కాపలా ఉంటదంట, అది నిజమేనా?
ఆ ఉండొచ్చు కంపల్సరీ.
ఉండొచ్చా?
నువ్వు దాని వరకే ఇప్పుడు ఆ పాము అనేది భయం కదా ఎవరికైనా, అట్లాగా ఆ పోరు
అవునులే, పాము ఉందని పెద్దగా పోరు. దర్శించుకోవాలంటే కేవలం ఈ మూడు నెలలు మాత్రమే శివుని దర్శించుకోవడం, లేదంటే ఎప్పటికీ వాటరే ఇక్కడ.
అంతే. ఇంకెప్పటికీ వాటరే, ఎప్పటికైనా వాటరే.
ఆ ఎప్పుడు వచ్చినా దర్శించుకోలేము. ఆ ఉమ్.
వాటర్ అయితే పోయే ప్రాబ్లమే ఉండదు,
ఈ మూడు నెలల్లో కొంచెం తక్కువ ఉంటాయిలే వాటర్.
తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎండల కాలం కదా, కొద్దిగా అంది అన్నట్టు ఉంటాయి.
అవునులే,
ఇప్పుడు ఇప్పుడు ఈ చెరువు నీళ్లు ఉన్నంత వరకు వాటర్ ఊట.
దీంట్లో ఊట వస్తానే ఉంటాయి.
ఇది బనగానపల్లికి ఉంది, రవలకొండలో.
ఆ గోల్కొండ.
రవలకొండలో గృహలో రాసిండు చూడు బ్రహ్మంగారు.
అవును అవునులే అవునులే
రవలకొండ గృహలో బ్రహ్మంగారు రాసిండు తారగానం గురించి.
అవునులే అవునులే రాసిందిలే.
ఆ ఆ గృహలో నుంచి ఈ గృహ టచింగ్.
టచింగ్. ఈ గృహలోంచి
మునేశ్వరుడు ఇక్కడి నుంచి అక్కడికి పోతానాడంట, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చానాడంట మా పెద్దలు అంట.
మునీశ్వరులు మునులు ఈ గృహ లోపల నుంచే చూశాను చూసానులే.
అంటే మేము కూడా మునులు. ఆ అక్కడ కూడా ఉంది కదా సుల్లా, ఆ శైలం మధ్య ఉంది చూడు, వాటర్ ఉంటది.
ఉంది ఉందిలే, శిలా ఉంది.
ఆ అది ఆ శిలిమి ఈ శిలిమి రెండు ఒకటే అంటారు.
సర్లే, వచ్చేసి లోపలికి వెళ్ళేసి చూద్దాం. లోపలికి వెళ్ళడం కొంచెం డేంజర్ అని చెప్పారు, పాము అవి ఇవి ఉంటాయని. కానీ మనం ధైర్యం చేసి వెళ్దాం, వచ్చేయండి. సో మనం రాగానే ఇక్కడ రైట్ సైడ్ అయితే ఒక గుహ ఉందన్నమాట. ఇదేనా గుహ పెదానా? ఇక్కడ ఎంతవరకు ఉంటుంది? దగ్గరగానా? సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మునులు తపస్సు చేసే ప్లేస్ అన్నమాట. చూడొచ్చు బాగా. ఇక్కడైతే మునులు తపస్సు చేస్తున్నారనమాట. అనికివా. సో ఫ్రెండ్స్ మనం ఇలాగే కొంచెం ముందుకు వస్తే మన రైట్ సైడ్ లో ఇంకో గుహ అయితే ఉందన్నమాట. ఇలాంటివి చాలా ఉన్నాయి దీని లోపల. చూద్దాం ఇది ఎక్కడి వరకు ఉందో ఏందో. చాలా అంటే చాలా జాగ్రత్తగా రావాలి. ఇంత పొట్టు అంతా ఉంది కింద. నన్ను జాగ్రత్తగా రా కొంచెం చూసుకొని. జాగ్రత్తగా ఉంది. గబ్బిలాలు ఉన్నాయి చూడొచ్చు. చూడండి గబ్బిలాలు గబ్బిలాలు చాలా వరకు ఉన్నాయి. దా వచ్చాను. సో ఫ్రెండ్స్ మనం అయితే గృహ లోపలికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మొత్తం గబ్బిలాలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ వాటర్ కూడా ఉంది.
ఇది చూడండి, అక్కడ వాటర్ ఎన్ని ఉన్నాయో, చాలా లోతు అయితే ఉందంట. అది మనిషి లోతు జాస్తి ఉందంట వాటర్. ఇక్కడ నుంచి శ్రీశైలం, రవ్వలకొండ కూడా వెళ్ళొచ్చంట. చూడు గబ్బిలాలు చూడు అక్కడ ఎలా ఉన్నాయో మొత్తం. గృహ అయితే చాలా అద్భుతంగా ఉంది. వాటర్ ఇక్కడ చూడండి ఒకసారి బాగా క్లారిటీ చూపి, దగ్గర దగ్గర పెట్టు. చూడండి వాటర్ పైనుంచి ఎలా కారుతున్నాయో. ఈ గృహ లోపలికి వాటర్ ఎలా వస్తున్నాయో ఇప్పటికీ ఎవరికి తెలియదు. ఇటు సైడ్ కూడా ఉంది, అయితే అక్కడి వరకే క్లోజ్ అన్నమాట ఈ గృహ. గబ్బిలాలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఇంకో గృహ పైకి వెళ్ళి అటు వెళ్ళాలన్నమాట. ఈ ఒక్క గవిలోనే చాలా గృహలు ఉన్నాయన్నమాట, ఒక పది వరకు ఉన్నాయి మొత్తం. చూద్దాం ఇప్పుడు బయటికి వెళ్ళేసి మనం దేవుని దగ్గరికి అయితే వెళ్దాం. ఈ గుహ నుంచి బయటికి వెళ్ళేసి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూసుకోండి రా, చూసుకోండి రా నువ్వు. సో ఇప్పుడు మనం వచ్చేసి దేవుని దగ్గరికి అయితే వెళ్దాం. సో శివుని దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ మనం వినాయ వినాయకుని అయితే దర్శించుకోవాలి. సో ఎక్కడికి వెళ్ళినా మనం ఫస్ట్ వినాయకుని దర్శించుకోవాలి. దాన్ని వచ్చి జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి అనమాట లోపలికి. వచ్చేయండి లోపలికి. చూడండి ఒకసారి దగ్గరికి వచ్చేది. ఈ గృహ లోపల సాక్షాత్ శివుడు వెలిసాడు. ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు. చాలా పురాతనమైన గృహ అన్నమాట, చాలా ఓల్డ్. కార్తీక మాసంలో అయితే పూజలు చాలా ఎక్కువ జరుగుతాయి, భక్తులు కూడా చాలా మంది వస్తారు ఇక్కడికి. ఇక్కడ నుంచి లోపలికి ఒక గృహ అయితే ఉందన్నమాట, చూడొచ్చు ఇక్కడ ఒకసారి అది చూపి. లోపలికి లోపలికి అయితే ఉంది కానీ అక్కడ వేర్లు ఉన్నాయి, పైన చెట్టు అవి పైన నుంచి కింది వరకు ఉన్నాయన్నమాట వేర్లు.
ఇక్కడున్న ఈ శివలింగాన్ని దర్శించుకోవాలంటే కేవలం ఈ మూడు నెలలు మాత్రమే దర్శించుకోవాలి. లేదంటే ఎప్పటికీ ఫుల్గా వాటర్ ఉంటాయి ఈ గృహ నిండా, అసలు రాలేమన్నమాట. ఈ శివుని దర్శించుకోవాలన్న అదృష్టం ఉండాలి, ఎందుకంటే సంవత్సరంలో మూడు నెలలు మాత్రమే దర్శనం శివుడు. చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి చాలా రేర్ చెట్టు అనమాట. మర్రిలో చింత, అంటే మర్రి చెట్టులో చింత చెట్టు తెలిసింది. చూడండి ఒకసారి, ఇక్కడ రెండు కలిసి పుట్టినాయి అనమాట. చాలా రేరు, ఇలాంటివి ఎక్కడ ఉండవు అనమాట ఇలా, కానీ ఇక్కడ ఉంది చూడండి. సో అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వేప చెట్టు, అంటే మర్రిలో వేప అనమాట. మర్రిలో వేప చెట్టు చాలా బ్యూటిఫుల్ గా ఉంది ప్లేస్ అయితే. చూడండి, మర్రిలో వేప చెట్టు చాలా అద్భుతంగా ఉంది. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదన్నమాట. సో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.